హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to our channel. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో అన్ని పార్టీలు తర్వాత అన్ని కుల సంఘాలు ఒక పక్క అయితే ఈ అఘోరి రాజకీయం ఒక పక్క క్లియర్గా నడుస్తుంది. అంటే ఈ పార్టీకి ఈ పార్టీకి విమర్శలు ఉన్నాయి కానీ ఆ కుల సంఘానికి ఈ కుల సంఘం విమర్శలు ఉన్నాయి కానీ అఘోరిని విమర్శించే నాదుడు ఈ తెలంగాణలో కాదు భారతదేశంలో ఎవరూ లేరు. ఎందుకంటే వాస్తవానికి ఆమె అఘోరి శకలు చేస్తుందా లేకపోతే రౌడీ షీట్ ఓపెన్ అయిన మనుషుల్లా ప్రవర్తిస్తుంది ఆమె.
ఖచ్చితంగా అఘోరి అంటే ఎలా ఉండాలో అంటే మనకు నా మనం చూ జనరల్గా చూసేటువంటి వాళ్ళు అఘోరి అంటే సాధుతత్వం.
సాధుతత్వం, అవును.
ఆమె తెలంగాణ అడుగు పెట్టిన కా అడుగు పెట్టినప్పటి నుండి ఆమె ప్రతిదీ ఒక నేను అబ్జర్వ్ చేస్తున్నాను, ఆమె మీదకి ఒక ఉన్మాదంతో కూడిన ఉగ్రవాదంతో కూడినటువంటి పనులే తప్ప ఏనాడు అంటే ఆమె పోని భక్తి ప్రవచనాలు ఏమైనా ఉన్నాయంటే ఆ భక్తి ప్రవచనాలు ఏవి లేవు.
అవును అవును.
అంటే ప్రజల్ని భక్తి వైపు లాగే విధంగా ఉండాలి.
అవును.
ఆమె ప్రవర్తన ఏదైతే ఉందో ఆమె ప్రవర్తనను బట్టి ఇంకా నలుగురు మారుతారు.
అవును.
తర్వాత ఆ భక్తి ప్ర చాటింపే విషయంలో ఎలాంటి ఎవరికి ఇబ్బంది లేదు.
అవును.
కానీ ఆమె ప్రతి ఇచ్చేటువంటి స్టేట్మెంట్ ఏదైతే ఉందో అది ఒక వర్గాన్ని ఖచ్చితంగా రెచ్చగొట్టే విధంగానే ఉంది.
రెచ్చగొట్టే విధంగా ఉంది. ఆమె వాస్తవానికి కూడా రెచ్చగొట్టేటట్టు డైరెక్ట్ వార్నింగ్లు ఇచ్చేస్తుంది.
ఆ వార్నింగ్లే ఇస్తుంది డైరెక్ట్.
ఒక పక్క అఘోరి అంటే సరే, సనాతన ధర్మం అంటే అందరికీ గొప్పే, అందరికీ మంచిది మంచిది అది పాటిస్తే ఇంకా మంచిది, పాటించేవాడు పాటిస్తాడు, ఇష్టం లేనివాడు పాటించడు, అదంతా పక్క తర్వాత మ్యాటర్ అది.
అది మంచిది, అవును, ఇంకా మంచిది. అది అది తర్వాత విషయం.
కానీ ఇక్కడ అఘోరి, ఆ అఘోరిని మరి ఏ సనాతన ధర్మం అని చెప్పింది తల్వార్లు దీవని
అవును, మన టెంపుల్ అక్కడికి వెళ్ళింది, సామాన్య భక్తుడు సామాన్య భక్తుని వీపులో పొడిచింది.
ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళింది. ఒక అతను
ఇక తర్వాత ఇంకా చాలా ఆమె చాలా ఉన్నాయి.
నిన్న కాక ఎస్ఐ ఎస్ఐని పట్టుకొని నువ్వేం బిక్కుంటావో బిక్కోపో, అసలు నువ్వేం చేస్తావు
మొన్న ఆమె మా మాట పద్ధతికి అసలు ఆ అఘోరికి ఉండాల్సిన లక్షణాలు లేనే లేవు అందులో.
అంటే మనం ఈ ఈ ఎవరైతే అఘోరి సీన్ ఉందో ఈ అఘోరి సీన్ కంటే ముందు మనం చాలా మంది అఘోరులను చూసినాం.
చూసాం, అవును చూసాం,
ఊర్లలోకి వచ్చే వాళ్ళు వాళ్ళ పాదాభివందనం చాలా మంది తీసుకునే వాళ్ళు, వాళ్ళు ఆశీర్వదించే వాళ్ళు, ఇంట్లోకి వచ్చి ఆ భోజనం పెడితే ప్రశాంతంగా తినేవాళ్ళు, తర్వాత వాళ్ళ ఆశీర్వాదం ఇచ్చి అఘోరీలు అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒకే ఒక్క అఘోరి శ్రీను ఒక్క అఘోరి కాదు, భారతదేశ వ్యాప్తంగా చాలా మంది అఘోరులు ఉన్నారు.
ఇంకా చాలా మంది ఉన్నారు, చాలా చాలా మంది ఉన్నారు,
ఇటు హిమాలయ పర్వతాల్లో కూడా ధ్యానం చేసే అఘోరీలు మస్తు మంది ఉన్నారు. ఇప్పుడు మహాకుంభ మేళలో దగ్గర దగ్గర ఒక లక్ష మంది అఘోరీలు అక్కడ ఇప్పటికీ స్టేయింగ్ చేస్తున్నారు.
లక్షల మంది ఉన్నారు.
వాళ్ళకి ఎవ్వరికీ లేని ఇబ్బంది ఈ అఘోరికే యూట్యూబ్ ఛానల్ ఉంటాయి, ఈ అఘోరికే లైవ్లు ఉంటాయి. ఆ అఘోరి నేను మనిషి మాంసం తింటా ఉంటది, కట్ చేస్తే ఏరే వాళ్ళ ఇంట్లో పూరీలు వేస్తున్నాను వీడియో పెడుతుంది.
పూర్తి చేస్తున్నా. అవును అవును
అసలు aghori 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 అమ్మగా ఉంటేనే అందరికీ ఏ ప్రాబ్లం లేదు. వాస్తవానికి ఇప్పుడు నేను హిందువే, కానీ నాకే ప్రాబ్లం లేదు. నేను హిందూ కదా, దేవుణ్ణి మొక్కుతున్నా, ప్రతి ఒక్క దేవుళ్ళని మొక్కుతా, దేవతలను మొక్కుతుంటాం, అందరిని మొక్కుతుంటాం, అన్ని తిరుపతి పోయి వస్తుంటాం, తర్వాత విజయవాడ పోయి వస్తుంటాం, ప్రతి దుక్కులో పోయి వస్తుంటాం. అట్లని చెప్పి సనాతన ధర్మం అని చెప్పే చెప్పే ఒక ఆ యొక్క గౌరవాన్ని aghori తీసుకొచ్చి బ్లాక్ మెయిలింగ్ గా మార్చింది.
రైట్, ఒక్కసారి అదే చూద్దాం. ఒక్కసారి వరంగల్ జిల్లా గీసుకొండ మండలం కొమ్మాల గ్రామంలో aghori హల్చల్.
ఇగో వరంగల్ దగ్గర ఏదో చేసిందంట
కుంభమేళాకు వెళ్లకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావని ప్రశ్నించే స్థానికులు ఒకరిపై దాడికి యత్నం, అక్కడున్న వారు తిరగబడడంతో వెళ్ళిపోయిన aghori.
aghori చూసిరా అసలు ఏంటన్నా ఈ నిజంగా అసలు నయమే బెటర్ అనిపిస్తుందిగా ఒక పక్క.
aghori ఆమె యొక్క అలంకరణ ఎప్పుడైనా గమనించారా బ్రదర్ మీరు? ఆమె అలంకరణ నిండుగా తెల్లటి పౌడర్, అది భస్మం అనుకుంటాం, కానీ అక్కడ ఆమె దగ్గరికి వెళ్తే ఆమె యొక్క ఒంటి నిండా.
అవును అవును
తర్వాత ఇంకోటి అఘోరికి ఉండవలసిన లక్షణాల్లో నిరాకారమై
zero point zero point zero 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 minus one కూడా లేదు.
ఉండాలి. అలాంటిది ఆమె దగ్గరికి వెళ్తే పాండ్స్ వాసన, తర్వాత పెదవులకేమో మంచి ఎర్రటి ఆ పెదవులు అందంగా కనిపించాలని ఎర్రటి ఆ లిప్స్టిక్ వాడడం, ఆ రకరకాలైనటువంటి సౌందర్య సాధనాలు అన్నీ ఆమె దగ్గర ఉన్నాయి.
లిప్ బామ్ లిప్ బామ్ అన్నీ ఉన్నాయి.
ఆమె కారు అలంకరణ చూసినట్లయితే ఆ ఆమె అసలు ఆమె Android aghori అసలు ఆమె.
iPhone fifteen pro max, Hyundai car i twenty, Android aghori వాస్తవానికి.
అది సినిమా ఒకటి ఉంటుంది కదా, వాడి సినిమా లేదు చిన్నారాయుడు పెదరాయుడు మధ్యలో ఆండ్రాయిడ్ అన్నట్టు, ఆ aghori ఈ గోరి మధ్యలో ఈమె మన aghori.
అవును. ఆ aghori సరే, aghori అంటే ఇప్పుడు వాస్తవానికి హిందూ ధర్మం అంటే అందరికీ గౌరవం, ప్రతి ఒక్కళ్ళు హిందువులే, భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కళ్ళు హిందువులే అని చెప్పి ఆ మన మోడీ గారు చెప్తుంటారు, తర్వాత అమిత్ షా గారు చెప్తుంటారు, జేపీ నడ్డా గారు చెప్తుంటారు.
అవును, చాలా మంది
కానీ వాస్తవానికి ప్రతి ఒక్కళ్ళు హిందే. ఇప్పుడు మనం టెన్త్ క్లాస్ చదివేటప్పుడు టెన్త్ క్లాస్ టీసీలో కూడా హిందూ అని రాస్తాం, మీ మతం ఏంటంటే హిందూ అని రాస్తాం.
హిందూ అని ఉంటుంది. అవును,
అంటే ఇది మన భారతీయ భారతదేశానికి ఉన్నటువంటి సంస్కృతి ఇది. ఈ సంస్కృతిని పట్టుకొని aghori ఎందుకు ఇంత హల్చల్ చేస్తుంది, అసలు aghori హల్చల్ వెనక ఏదైనా రాజకీయ పార్టీ ఉందా అనేది చాలా మందికి అనుమానాలు వ్యక్తం చేస్తుంది.
అనుమానం ఉన్న
ఎందుకంటే వాస్తవానికి ఒక ఇద్దరు గల్లీలో కొట్టుకుంటేనే వాళ్ళని తీసుకుపోయి ఇద్దరు తీసుకుపోయి స్టేషన్లో పడేస్తారు. కానీ అలాంటి పరిస్థితుల్లో
అదే ఇంత దారుణం జరిగినా కూడా ఇప్పటి వరకు ఆమె మీద ఓకే అదే ఆ చేయాల్సింది, కానీ దీని దీని వెనకాల ఏదో పెద్ద హస్తం ఉందని అను అనుకోవాల్సింది.
అటెంప్ట్ మర్డర్ aghori మీద అసలు పెట్టాల్సింది. ఇప్పుడు అఘోరీలు వాస్తవానికి ఇప్పుడు అసలు aghori ఇన్ని రోజుల నుంచి నా గురువు ఆదేశాల మేరకు గురువు ఆదేశాల మేరకు అంటుంది, కానీ ఆ గురువు ఆ గురువు ఎవరో తెలవట్లేదు కదా.
అదే ఎవరా గురువు ఎవరా గురువు తెలవట్లేదు కదా.
ఆ గురువు ఎవరో చెప్తే aghori గారు మిమ్మల్ని లెఫ్ట్ హ్యాండ్ తోనే తలవారు కారులోంచి తీయమన్నాడా అని మేము కూడా అడుగుతాం కదా. ఎందుకంటే ఇప్పుడు మీ నుంచి చాలా మంది తెలంగాణలో ఇప్పుడు చూడు, అక్కడ వరంగల్ గీసుకొండలో వాళ్ళు ప్రశ్నించే వాళ్ళని దాడికి యత్నించిందంట. ఇప్పుడు వాళ్ళకి aghori నుంచి ప్రాణహాని ఉన్నట్టే కదా.
ఒకటి ఇక్కడ మనం గమనించినట్లయితే aghori విషయంలో ఇక్కడ చూసినట్లయితే కుంభమేళాకి వెళ్లకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావు అని ప్రశ్నించినటువంటి స్థానికులు ప్రజలు కూడా ఆలోచించాలి.
అవును,
ఆలోచించి చాలా తెలివిగానే ప్రశ్నలు అడిగారు. కుంభమేళ అంటే ఇప్పుడు మనకి ప్రపంచ మనకి ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ భారత్ వైపు చూస్తున్నాయి.
భారతదేశంలో ఉన్నటువంటి అవును
కుంభమేళ, మహాకుంభమేళ ఎలా నిర్వహిస్తున్నా, నిర్వహణ ఎలా ఉంది, తర్వాత అక్కడ ఉన్నటువంటి మహిమ ఏదైతే ఉందో అవన్నీ వాళ్ళు గమనిస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో నువ్వు aghori అని చెప్పుకుంటూ ఇంకా ఈ యొక్క ప్రాంతంలో తిరుగుతూ ప్రజల్లో ఒక రకమైనటువంటి భయాలు భయాందోళనగా కలిగిస్తూ, తర్వాత నీ యొక్క ఉన్మాద క్రియల చేత నీ యొక్క ఉన్మాద క్రియల చేత హిందూ సంస్కృతి అని నువ్వు అంటున్నావు, కానీ హిందూ సంస్కృతిని నువ్వు నాశనం చేయడానికి కించపరచడమే తప్ప కించపరచడమే తప్ప దీని దానికోసం నువ్వు కట్టుబడి ఏ ఒక్క నిర్ణయం కూడా నువ్వు తీసుకోలేదు.
అవును కించపరుస్తున్నావు ఒక రకంగా ఒక రకంగా నువ్వే కించపరుస్తున్నావు. అవును, అసలు aghori aghori మీద పోలీసులు వెంటనే యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే ఇంత ఇంత రోడ్ల మీద ప్రజల్ని భయాందోళనకు గురి చేస్తుంటే ప్రతి ఒక్కళ్ళకి ఇక్కడ భారతదేశంలో బతికే స్వాతంత్రం ఉందా లేదా అనేది కూడా డౌట్లు వస్తున్నాయి తెలంగాణలో. సో మొత్తానికి అఘోరిని అయితే ఆ పోలీసులు ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సిందే. ఎందుకంటే ఆమె చేసే ఆమె మతాన్ని అడ్డు పెట్టుకుని ఆమె చేస్తున్నటువంటి దుర్మార్గాల్ని తెలంగాణ ప్రజలు ఎప్పటికప్పుడే ఎండగడుతూనే ఉన్నారు. ఇప్పుడు అక్కడ కూడా ఆ జనాలందరూ ఒకటి గుమ్మిగూడితే అప్పటికప్పుడు అక్కడ నుంచి aghori పారిపోయిందంట. సో మొత్తానికి aghori ఓవరాల్ మ్యాటర్లో మీకేమనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. ఎందుకంటే aghori చేసేటువంటి ఏవైతే ఆమె ఆమె పని ప్రక్రియ ఉందో ఆ పని ప్రక్రియ మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. Thank you.